తెలంగాణలో బీసీలు రాజ్యాధికారాన్ని కోరుకుంటున్నారని ఎమ్మెల్సీ teenmaar mallanna అన్నారు. బీసీల హక్కుల కోసం తాను పనిచేస్తానని స్పష్టం చేశారు. తనకు మంత్రి పదవి కూడా వద్దన్నారు. తెలంగాణలో చివరి ఓసీ సీఎం రేవంత్ రెడ్డి అంటున్న తీన్మార్ మల్లన్నతో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ face to face.
Teenmar Mallanna గారు ఢిల్లీలో రావడము, చాలామంది నాయకులతో అంటే ఓబీసీకి సంబంధించినటువంటి ఏదైతే సమస్య గురించి పోరాడుతున్నారో దీనిపై చాలామంది నేతల్ని కూడా కలవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ మహారాష్ట్ర సదన్లో జరుగుతున్నటువంటి సభా వేదికకు teenmaar mallanna గారు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడికి రావడము అంటే ఒక మహిళకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ మీదనే ఇక్కడ కొద్దిసేపటి క్రితమే ప్రెస్ మీట్లో కూడా చాలా ఉన్న తనకున్నటువంటి అభిప్రాయాలను చాలా ఘంటాపదంగా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడికి రావడము ఎందుకు చాలామంది నేతల్ని కూడా కలవడం జరిగింది. గత కొన్నాళ్ళుగా సపక్షంలోనే ఉంటూ కూడా విమర్శలు చేసి విద్యార్థులకు నేనున్నానంటూ కూడా తన నిర్ణయాన్ని బాహటంగా వెల్లడిస్తున్నటువంటి నేత teenmaar mallanna గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, ఇక్కడ ఢిల్లీలో నమస్తే సార్. ఇక్కడ ముఖ్యంగా నేను అక్కడ స్పీచ్ దాంట్లో చూశాను, ముఖ్యంగా ఉమెన్స్కి సంబంధించినటువంటి అంశం చాలామంది ఇప్పుడు పదిహేడు వందల ముప్పై మూడు మంది మహిళల్లో దాదాపు ఎనిమిది మంది ఎనిమిది మంది మాత్రమే మహిళలు ఓబీసీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేస్ కాగలరు.
ఎమ్మెల్యేస్ కాగలిగారు.
అసలు దీనికి వెనకబడ్డానికి రీజను అన్నది గత ప్రభుత్వాలు ఏదో కారణాలు చెప్తారు. దీనికి మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్గా అండ్ ఒక నాయకుడిగా మీరేం చెప్తారు సార్?
అంటే ముఖ్యంగా మహిళల వెనుకబాటుతనానికి కారణం ఏంటంటే మహిళల పట్ల ఆయా ప్రభుత్వాలు చేసినటువంటి ఒక చిన్న చూపుతనంగా నేను చెప్తాను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పదే పదే మహిళలు చదువుకోవాలని చెప్పిండు. ఎందుకంటే వాళ్ళు మూఢనమ్మకాల వైపు పోకుండా చదువుకొని విజ్ఞానవంతులై తద్వారా రాజ్యాధికారం వైపు వాళ్ళు రావాలనేది వాళ్ళ ప్రధానమైనటువంటి బాబాసాహెబ్ గారి ఆలోచన. సో దానికి అనుగుణంగా మనం ఎన్నో కార్యక్రమాలు ఈ మహిళల కోసం ఈ దేశంలో చేసినప్పటికీ అవి ఏవి కూడా లక్ష్యాలను చేరుకోలేకపోయినాయి. కేవలం మహిళలంటే అప్పర్ కాస్ట్లో ఉన్నటువంటి మహిళలు మాత్రమే మహిళలు. సో అంతెందుకు మనం కొన్ని తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని ఘటనలు తీసుకుంటే, సో ఇక్కడ ఒక అగ్ర అగ్రకులానికి సంబంధించినటువంటి ఒక హీరోకో హీరోయిన్కో ఏదైనా ఇబ్బంది జరిగితే సో అది మొత్తం తెలంగాణ జాతిలో ఉన్నటువంటి మహిళా జాతికి లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ జరిగినటువంటి మహాపాపంగా దాన్ని చిత్రీకరిస్తారు. అదే ఇవాళ పట్టపగటిల్లి ఈ ఆడబిడ్డల్ని, ఈ నిమ్న వర్గాల బిడ్డల్ని రోడ్ల మీద హత్యలు చేసి అత్యాచారాలు చేసి చంపుతుంటే కూడా అది అందరు మహిళలకు సంబంధించినటువంటి అంశం లెక్క చూడట్లేదు. కాబట్టి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయం ప్రతి మహిళకు ఒకే విధంగా ఉన్నప్పుడు మీరు అనుకున్నటువంటి వ్యత్యాసాలు కనిపించవు. కానీ ఇలా ప్రభుత్వం అప్పర్ క్యాస్ట్కో విధంగా, లోయర్ కాస్ట్కో విధంగా, నెరి ఎస్సీ ఎస్టీలకు మరో విధంగా చూస్తుంది కాబట్టి ప్రభుత్వం చూపులో ఈక్వాలిటీ కనిపిస్తలేదు. కాబట్టి ఈ వ్యత్యాసం మనకి ఇప్పుడు కనిపిస్తుంది.
గత ప్రభుత్వము ఈ ప్రభుత్వానికి రెండు ప్రభుత్వాల మధ్యలో మహిళలకు ఎటువంటి భేదం, డిఫరెన్స్ ఉందని మీరు అంటారు సార్?
రైట్, ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది కాలంలో ఇప్పుడు చాకలి ఐలమ్మ, వీరవనిత తెలంగాణలో ఒక గొప్ప ఏది దొరలను ఎదిరించి భూస్వాములను పెట్టుబడిదారులను ఎదిరించినటువంటి మహిళ. బెల్లి లలిత తెలంగాణ వాదం కేసీఆర్ కంటే ముందు తెలంగాణ వాదాన్ని పైకి లేపినటువంటి బిడ్డ బెల్లి లలిత. సో ఇక్కడ ఇంకొక డిఎస్పి నళిని, నళిని తెలంగాణ వాదాన్ని బలపరిచినటువంటి బిడ్డ, అవసరం తన ఉద్యోగాన్ని రాజీనామా చేసినటువంటి బిడ్డ. అటువంటి మహిళల త్యాగంతో ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్య కాలంలో కనీసం ఒక మహిళా మంత్రిని కూడా నియమించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనా వ్యవస్థను గతంలో చూసినాం. సో ఆ తర్వాత విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత మళ్ళా ఒకరు ఇద్దరు మహిళలు, మీరు మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నాకు నాకు టైం ఉంది కాబట్టి చెప్తున్నా. కేసీఆర్ గారు మహిళలకు ఇస్తారు, ఎవరికి ఇస్తారు అంటే ఏ మహిళకైతే ఎస్సీ ఎస్టీల్లో అంటే వెనకబడిన తరగతుల్లో ఏ మహిళ అయితే చెప్పినట్టు వింటారో అందులో ఉన్నటువంటి తెలివి కల వాళ్ళకి ఇయ్యరు. సపోజ్ ఆ గతంలో రేఖా నాయక్ గారు ఉండే, రేఖా నాయక్ గారు ఆమె పీజీ చేసినటువంటి మహిళ ఉండే, చాలామంది మహిళలు పీజీలు డిగ్రీలు వాళ్ళకి రావు. కేవలం మూడో తరగతి చదివినటువంటి మహిళలకు మంత్రి పదవి ఇస్తారు, తద్వారా తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికి చేస్తారు.
ఓకే.
అంటే మహిళలకు ఒకవేళ మంత్రి పదవి ఇచ్చినా కూడా అది కేవలం వాళ్ళకి అంటే ఎక్కువగా పరిణతి లేనటువంటి వాళ్ళకి ఇస్తారన్నట్టు. నిజంగా మహిళలకు ఇవ్వాలనుకుంటే వాళ్ళ రంగంలో విశేషమైన కృషి చేసిన మహిళలు చాలామంది ఉన్నారు, వాళ్ళ కోసం కేటాయించాల్సి ఉంటుంది. కాబట్టి నేను నేను చెప్పి సో ఇప్పటి ప్రభుత్వంలో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే కొండా సురేఖ గారు, కొండా సురేఖ గారు మాజీ మంత్రి, ఆమెకు పరిపాలన అనుభవం ఉంది.
ఇప్పుడు ప్రభుత్వంలో సార్
ఉమ్మడి తెలంగాణ రాష్ట్రంలో ఆమె మంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర ఆమెది. దనసరి సీతక్క గారు పిహెచ్డి చేసినటువంటి మహిళ. సో ఇటువంటి మహిళలకు ప్రాధాన్యతనిస్తూ ఆయా వర్గాల నుంచి, ఒక వెనకబడిన తరగతి వర్గాల నుంచి కొండా సురేఖ గారికి, మొత్తం ట్రైబల్స్ నుంచి ఒక కోయ గోండుగూడెం నుంచి ఒక మహిళను తీసుకొచ్చి మంత్రిని చేసి ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి శాఖను, రెవెన్యూ శాఖను, పంచాయతీరాజ్ శాఖను సీతక్క గారికి అప్పచెప్పిందంటే ఇక్కడ మనకు డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. సో గతంలో ఉన్నటువంటి పరిపాలనకు ఇప్పుడున్నటువంటి పరిపాలనకు చాలా డిఫరెన్స్ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళలకు ఇచ్చినటువంటి ప్రతి పోస్టు, ఏ పోస్ట్ అయినా సరే అది గౌరవంతో కూడి ఉంటుంది. కేసీఆర్ గారు గత పాలకులు ఇచ్చినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది అగౌరవంతో కూడి ఉంటుంది.
యా సార్, ఏదైతే గ్రూప్ వన్ విద్యార్థులకు మీరు చాలా బాహటంగా వాళ్లకు మద్దతు తెలిపినటువంటి సిచ్యువేషన్ చూసాం. అంటే గవర్నమెంట్లో అంటే ఎవరైతే ఎమ్మెల్సీ మీరు మీకు మొత్తం టోటల్ టీం అంతా మీకు సపోర్ట్ చేశారు, కానీ ఇప్పుడు కొంత మీరు చేసి చెప్పేటటువంటి వ్యాఖ్యలు కానీ వాళ్ళకు కొంత వివా వివాదాస్పదంగా కనపడుతున్నాయి. ఎందుకంటారు? అంటే ఈ మీకు కొంత గ్యాప్ వచ్చిందని చెప్ప ఏమైనా ఉందా?
లేదు, teenmaar mallanna మాటలు వివాదం కాదు, జీవోలు వివాదంగా ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, వివాదంగా ఉన్నాయి.
అంటే గవర్నమెంట్ చేసిన దాన్నే వివాదము అంటే దాన్ని మీరు వ్యాఖ్యానించడం అన్నది కొంత మా మిగతా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది బాహాటంగా కూడా మీరు ప్రభుత్వంలో ఉండి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నటువంటిది.
అంటే ఒక విషయము, నేను నన్ను గెలిపించినటువంటి ప్రజల హక్కులను కాపాడినప్పుడే నేను చేపట్టినటువంటి పదవికి అలంకారం కానీ మంచి కానీ జరుగుతుంది. నేను వ్యక్తుల ప్రయోజనాల కోసం కాకుండా వ్యవస్థ ప్రయోజనం కోసం మాట్లాడుతున్నప్పుడు కొంత కఠినంగా ఉండొచ్చు. కానీ అల్టిమేట్గా మా కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రజాస్వామ్యం ఉంది. మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మాకు మాట్లాడే అవకాశం ఇస్తా ఉన్నాడు. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు దాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. మరి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి లేని ఇబ్బంది, రాహుల్ గాంధీ గారికి లేని ఇబ్బంది, మరి మిగతా వాళ్ళకి ఏం ఇబ్బందో నాకు అర్థమవుతలేదు.
ఓకే, అంటే రేవంత్ రెడ్డి గారు ఇదే అంటే ఓసీకి సంబంధించినటువంటి ఏదైతే క్యాడర్ ఉందో ఇదే లాస్ట్ ముఖ్యమంత్రి అనేసినటువంటిది మీరు అన్నారు. ఎందుకు సార్? ముఖ్యంగా ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటున్నాయా?
రైట్, నేనేమంటున్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే.
Okay.
I stand with my words. ఇది ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. ఎందుకు చెప్తా ఉన్నా అంటే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు క్లియర్గా ఎవరెంతో వాళ్ళకి ఆ వాటా దక్కాల్సిందని చెప్తా ఉన్నారు. మెజార్టీ ప్రజలమైనటువంటి బీసీలకు అధికారం దక్కాలనేది మా రాహుల్ గాంధీ గారి ఆలోచన. సో ఆయన ఆలోచన నేను చెప్తా ఉన్నా ఇక్కడ. కాబట్టి ఈ విషయం ఈ విషయం రేవంత్ రెడ్డి గారికి తెలుసు, మిగతా వాళ్ళకి తెలుసు, అందరికి తెలుసు. వన్స్ క్యాస్ట్ క్యాస్ట్ సెన్సస్ అయిపోయిందనుకో, సో లెక్కలు బయటకు వచ్చిన తర్వాత బీసీల ప్రాతినిధ్యం పెరుగుతుంది. తద్వారా బీసీ సీఎం అంటే ఇప్పటి వరకు ఎంటైర్ భారతదేశంలో బీసీ ముఖ్యమంత్రి కానీ ఏకైక రాష్ట్రం తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రాజ్యాధికారాన్ని కోరుకుంటున్నారనేటువంటి ఆకాంక్ష మేరకు రాహుల్ గాంధీ గారు క్యాస్ట్ సెన్సస్ చేయించి రిజర్వేషన్లు పెంచి వీళ్ళకి దక్కాల్సిన వాటా ఇయ్యాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. రాహుల్ గాంధీ గారి ఆలోచనను నేను చెప్పిన తప్ప లేకపోతే ఇంకో కార్యక్రమం కాదు ఆయన ఆలోచన.
ఇంత ఇంత సడన్గా మీరు బీసీ నినాదాన్ని తీసుకోవడానికి కారణం ఏంటి సార్? అంటే సడన్గా అంటే మీరు ఎమ్మెల్సీ కాకుండా ముందుగా బీసీ నినాదాన్ని తీసుకోలేదు, కానీ ఈ మధ్యలో జరిగినటువంటి పరిణామాలు బీసీ నినాదాన్ని తీసుకున్నారు. ఒక తనకు ఒక లాభాపేక్ష కొరకే ఈ నినాదాన్ని తీసుకున్నారని చాలామంది కూడా అంటున్నారు.
మీరు ఇవాళ teenmaar mallanna ఇవాళ మాట్లాడట్లేదు బీసీల గురించి. నేను దాదాపు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో జర్నలిజం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ రోజు నుంచి నా వార్తలు, నా నా వ్యవహారము, నా రాతలన్నీ చూస్తే మీకు అర్థమయ్యేది. ఇటీవల కాలంలో నేను పొలిటీషియన్గా మారిన తర్వాత బీసీల కోసం ఇప్పుడు నేను వాస్తవానికి కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను పవర్ ఎంజాయ్ చేయాల్సినటువంటి సమయం. నేను పవర్ కాదు ఎంజాయ్ చేయాల్సింది, ప్రజల కోసం నేను పనిచేయాలి. అప్పుడు నేను ఈ ప్రజల గుండెల్లో ఉంటా. చనిపోయిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో బ్రతకాలంటే ఖచ్చితంగా వాళ్ళ కోసం పనిచేయాలనుకుంటున్నా. తీన్మార్ మల్లన్నకు పదవులు కావాలి, ఏదో కావాలనుకుంటే అప్పట్లోనే కేసీఆర్ గారే ఇచ్చేటోడు. సో పదవుల కోసం ఇంకో దానికోసమో teenmaar mallanna పాల్గొ పాకులాడేటోడు కాదు. మా ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మా విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, మా మహిళలకు అన్యాయం జరుగుతుంది, మా నాయకులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను వాళ్ళ పక్షాన మాట్లాడుతూ ఉన్నా. ఇక్కడ తీన్మార్ మల్లన్నకు పదవులు కావాలంటే చాలా ఏళ్ళ కింద వచ్చేటి, ఇప్పుడే కాదు.
ఓకే, చివరిగానా బీసీ నినాదాన్ని తీసుకొని కాబోయే రేవంత్ రెడ్డి తర్వాత కాబోయేటటువంటి ముఖ్యమంత్రి teenmaar mallanna, అందుకే ఈ విధంగా అడుగులేస్తున్నారు అనేసి అటు చాలామంది ప్రతిపక్షాలు కూడా అంటున్నాయి. దీని గురించి మీరేమంటారన్న?
అంటే నేను ఏదో కావడం కోసం చేయట్లేదు, నా ప్రజల్ని బాగు చేయడం కోసం చేస్తూ ఉన్నా. ఆ కార్యక్రమంలో నేను ముందుకు పోతా ఉన్నా. వాళ్ళకి ఏమనిపిస్తే అది అనుకుంటారు. కానీ అల్టిమేట్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో నా బీసీల హక్కులు కాపాడబడాలి, నా బీసీ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, బీసీ మహిళలకు కూడా ముద్రా లోన్స్ రావాలి, ఎంఎస్ఎంఈ పాలసీలో వాళ్ళ వాటా దక్కాలి, మొత్తానికి ఈ బడ్జెట్లో సగం వాటా బీసీలకు దక్కాలి, అప్పుడే మాకు మంచి జరుగుతుంది. సో నేను ముఖ్యమంత్రి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సగం వాటా మీకు పంచుతామంటే మేము ఎందుకు వద్దంటాం చెప్పండి. teenmaar mallanna ఇవ ఎటువంటి పదవుల మీద ఆశ పెట్టుకొని పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాదు. నేను క్లియర్గా చెప్పిన గతంలోనే తీన్మార్ మల్లన్నకి ముఖ్యమంత్రి కావాలన్నా లేకపోతే బీసీలు కావాలంటే బీసీలే కావాలని చెప్పిన. రెండో విషయం, తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి కోసం చేస్తుంటే ఈరోజు ప్రైమ్ నైన్లో చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి వద్దు.
Right, yeah, thank you. Teenmar మల్లన్నకు మంత్రి పదవి వద్దు, కేవలం బీసీ నినాదం కొరకే నేను పనిచేస్తున్నా, బీసీ నాయకుల ఎవరైతే హక్కుల కొరకుందో దాని కొరకు నేను పాటుపడతాను, ఎవరు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు, నా నినాదం మాత్రం బీసీ నినాదం అంటూ తెలియచేస్తున్నారు.